Hello guys, welcome back to new video. మీరు చూసిన వరింగ్ వెబ్ ఛానల్. గాయ్స్, ఈరోజు అయితే మనైతే ఫ్రీ ఫైర్ ఆడట్లేదు. మీరే చెప్పండి ఏం ఆడుతున్నామో. మనం ఆడుతున్నాం వచ్చేసి ఏం ఆడుతున్నాం అంటే గ్రానీ చాప్టర్ 3. ఓకే, మనమైతే గ్రానీ అయితే ఆడుతున్నాం. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. గాయ్స్, నేనైతే ఫ్రీ ఫైర్ కంటెంట్స్ పెడతాను కదా, ఈ గ్రానీ ఎందుకు పెడతాను అనుకోవచ్చు. ఇదైతే అన్ని వీడియోస్ పెడతా గైస్. నేను ఫ్రీ ఫైర్ అనే గురించే కాదు, గ్రానీ కానీ హారర్ ఏ గేమ్స్ ఉంటే ఆ గేమ్స్ గైస్. అది మీకు ఇష్టం, మీరు కామెంట్ చేయండి ఏ గేమ్ ఆడాలో. ఓకే, మనం అయితే ఇప్పుడైతే గ్రానీ అయితే ఆడుతున్నాం. డే 1 నుంచి స్టార్ట్ అయిపోయింది, చూద్దాం. ఓకే, పోయినసారి ఆడా గైస్ చిన్నప్పుడు. నేనైతే ఇప్పుడు 10 ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా, మా మమ్మీ ఫోన్లో అనుకుంటా ఆడింది నేను. ఒక్కసారి ఫోన్ కింద పడేసా గైస్ నేనైతే. ఓకే, మనమైతే ఇప్పుడు డోర్ చేసుకుని వెళ్ళిపోదాం. ఇక్కడ ఏందో ఉంది, ఇది పెట్టింది. ఏం లేదు, నేను పోదాం పని. ఓపెన్ అవుతా పెట్టు. ఇదేంది ఇది? ఒరే, ఇక్కడ కిందకి వెళ్తే బోట్ వచ్చింది అనుకుంటా, అదే అనుకుంటా ఇది. అదే. ఓకే, ఇప్పుడైతే మనం పైకి వెళ్ళిపోదాం. అరే, మనం పైకి వెళ్ళిపోదాం. అది ఈ ముసలోడు వస్తున్నాడు రే, రేపు ముసలోడు వస్తున్నాడు. పాటు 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 ముసలోడు వస్తున్నాడు, వెళ్ళిపోవాలి గైస్ మనం తొందరగా. ముసలోడు వస్తున్నాడు, డోర్ తీసుకుని వెళ్ళిపోదాం. మంచం కింద దాక్కున్నాం. ఓకే, మంచం కింద దాక్కున్నాం. ఈ ముసలాడు ఎప్పుడు కానీ గైస్ నా అంటే వస్తాడు ఎప్పుడు. ఈడైతే వెళ్ళిపోవాలి ఎప్పుడు. దిక్కులు వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోరా నాయన. ఓకే, మనమైతే ఈ వెనకాలను బ్యాట్ పెట్టి ఇన్ని ఇప్పుడు మనం చెప్తానండి. అది ఇప్పుడు డోర్ వేసేద్దాం, వద్దులేనా. నా బ్యాట్ పెట్టి ఆడు గుండు మీద ఒక్క షాట్ వెళ్ళి ఆడు పడిపోతాడు ముసలినాయలు ముసలినాయలు. ఇప్పుడు అటు పైకి వెళ్ళిపోతానులేండి, వద్దు. మళ్ళీ వెళ్తే మళ్ళీ వస్తాడు మనకు ఒక్కటే. ఆడు కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మనం వెళ్ళిపోదాం పైకి. అరే, మళ్ళీ వస్తున్నాడు రే ఈ ముసలినాయాలు. ఈ ముసలోడు ఎప్పుడు చూడండి గైస్ నా అంటే వెళ్ళిపోవచ్చు కదా, దిక్కులు తిరగడం డ్రెస్ చంపేసినాడు రే. డోర్ ఒకటి నేను లోపలికి వెళ్ళలేకుండా బయట నుంచి చేస్తున్నా గైస్. చంపేసినాడు ఈసారి ముసలోడు. ఓకే, మనం డే 2కి అయితే వచ్చాం. చూద్దాం ఈ డే 2లో అన్నా మనం వెళ్ళిపోతామా లేదంటే ముసలోడు చంపుతాడో మనం ముసలి చంపితే చూద్దాం. ముసలిది అదో ముసలిదే గైస్, వీడు ముసలోడు ముసలిదే, ఇద్దరికిద్దరే. ఓకే, మనం అయితే తెలిసేద్దాం, వెళ్ళిపోదాం. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాం. ఓకే, పైకి వెళ్ళిపోదాం. ఈసారి ఎవడు చంపుతాడు, గబగబా వెళ్ళిపోయి ఎతుకుదాం. బయటికి వెళ్ళాలి కదా ఈ నుంచి ముందు. అక్కడ ఇది షిప్, అదే షిప్, అదే పడవ. ఆ పడవ ఎక్కి వెళ్ళిపోవాలి నుంచి ముందు.
అరే వీడు మళ్ళీ ముసలోడు వస్తున్నాడు. ఈ ముసలి వాడు భలే కోపం తెప్పిస్తాడు గైస్ ఈ ముసలోడు. వాడు ముసలోడు లేకపోతే మంచిగా తెప్పిస్తాడు. మన మనిషి కింద వెళ్ళిపోదాం. ఇటు వచ్చాలండి, రావట్లే బయట లోపలికి. అక్కడ ఉండిపోయాడు అనుకుంటా డోర్ అడ్డంగా. వెళ్ళిపోయి నన్ను ఆడు నువ్వు వాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. చూద్దాం వెళ్ళి ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. బా నాకు చేతిలో బ్యాట్ ఉండాలి. ఆ నా వెళ్ళి కానీ గుండె మీద ఒక్క షాట్ ఎత్తే కింద పడిపోతాడు నా కొడు. ఓకే మనమైతే వెళ్ళిపోదాం. అటు పైకి వెళ్ళిపోతున్నాడు, ఒక పక్క వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. ఇది ఏంది ఇది? ఇటంతా బొక్క ఉంది అంతే, ఏముండదు దీని వంటగదిలాగా ఉంది అంతే. ఓకే మనం వెళ్ళిపోదాం. ఆ ముసలోడు వెళ్తున్నాడు, వెళ్ళండి. వెళ్ళిపోతున్నాడు. చూడండి ఆ ఫోటో, గ్రానీ ఫోటో ఎట్టుందో. చచ్చిపోయినప్పుడు తీసింది అనుకుంటా ఆ ఫోటో. అరే ఇక్కడ నుంచి కరెంట్ షార్ట్ అవుతుంది. ఓకే మనైతే వెళ్ళిపోతుంది. దీనిలో ఏం లేదు. ఈ రూమ్లో చూద్దాం ఏమైనా ఉందేమో, దీన్ని వెతుకుదాం. దీంట్లో ఉంది గైస్. ఇది హెలికాప్టర్ మాన్యువల్ అంట, ఇది తీసుకుందాం. The you can control helicopter. Okay helicopter నడిపినప్పుడు మనం ఎట్లా నడపాలో చూస్తాం గైస్. ఇదైతే దీంట్లో ఉందని చూద్దాం. దీంట్లో కూడా ఏం లేదు. ఓకే మనం వెళ్ళిపోదాం. ఇది ఇంకా ఇక్కడ ఏదో ఒకటి జరిగింది. ఓకే చూద్దాం, ఇంకా చాలా ఉంటాయి. ఇదేంది ఇది గడియం తాళం. ఓకే ఇక్కడ ఎతుకుదాం, తిట్టాడు ఉన్నాము. దీంట్లో ఏంది ఉంది? ఇదేంది ఇది? గ్రానీ వచ్చింది గైస్. ముసలి వచ్చి కొట్టేసింది గ్రానీ తల గుండా. ఏం చేస్తాం గైస్, అంతే. ఇంకా డే 3 అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకే గాయస్ మనకైతే డే 3 అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకే మళ్ళీ దీని లోపలికి వెళ్దాం, ఏమైనా జరుగుతాయేమో. తలుపు వేసుకుందాం. మళ్ళీ గ్రానీ వచ్చి వెనకాల నుంచి ఒక్కటి ఇచ్చింది. ఓకే మనమైతే తలుపులు వేసుకుందాం. దీంట్లో ఏం లేదు, దీంట్లోనే ఉందా? అరే దీంట్లోనే ఉంది. ఏంది ఇది? స్పృహకో పోలుగా అంట. ఏదైనా తీసుకుందాం మరి, వెళ్ళిపోదాం. దేని పట్టితే ఇక్కడ పట్టిద్దాం చూద్దాం. ఇక్కడ కీకైనా పట్టిద్దా? పట్టదా? దీనికి పట్టట్లా, దీనికి పట్టట్లా. మరి దేనికి పట్టదేంది గైస్? దేనికి పడతారు? కామెంట్ చేయండి గైస్. ఓకే దీంట్లో అయినా చూద్దాం. పైకి వెళ్దాం, పైన ఉంటుంది అసలుకి. ఓపెన్ అయితే రావట్లేదు, తలుపు వేసింది, తాళం కావాలనుకుంటా. ఓకే మనైతే వెళ్ళిపోదాం మరి. ఇంకేనా? అబ్బో గ్రానీ ఫోటో చూడండి. అబ్బో ఇక్కడ ఏందో ఇంకోటి ఏంది ఉంది. ఇది ఏంది ఇది? ఏమో మనకైతే లేదు ఇదే. అమ్మో గైస్ చూడలేదు గైస్ అసలు నేను గ్రానీని చూడలేదు గాయస్. ఓకే మన డే 4 అయితే కూడా స్టార్ట్ అయిపోయింది. అబ్బో 3 రోజుల్లో ఏం చేయలేదు గాయస్ మనం.
దొంగ గ్రానీ గైస్ చూడలే. ఓకే, మన అబ్బో అబ్బో ఇక్కడంతా బ్లడ్ వచ్చేసింది గైస్. మనం చూసే కాడంతా వెళ్ళిపోదాం, మనం గబగబా పైకి వెళ్ళిపోదాం. ఓకే, మనం వెళ్ళిపోదాం గబగబా, స్పీడ్ స్పీడ్ వెళ్ళిపోదాం. బో దాన్ని చూస్తుంటేనే భయం అవుతుంది నాకు. దీంట్లో ఉంది, దీంట్లో ఏం లేదు. మనం ఇటు ఇటు వెళ్దాం గైస్ ఈసారి. ఇటు వెళ్ళి అరే అరే ఈ ముసలోడు ఏంది గైస్, వీడు ముసలినాయాలగాడు, గుండు నాయాలగాడు, గుండు ఆ బ్యాట్ పట్టు గుండు నాకు ఒకసారి దొరకాలి. మామూలుగా ఉన్నది గైస్ వీడికి. బోదా యాసిడ్ అంట గైస్. ఇది ఆడి ఇంకా నేను వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ఓకే చూద్దాం. బో వీడు మామూలుగా వీడు వీడు ఇప్పుడు చూడండి గైస్, అసలు మనం ఎటున్నా ఉన్నా వీళ్ళిద్దరు కలిసి కొట్టేస్తున్నారు ఈసారి. ఇది చూద్దాం, ఇది పార్ట్ 1 కదా, పార్ట్ 2లో ఉండదు, వీళ్ళకి మామూలుగా ఉండదు పార్ట్ 2లో. ఇది ఆడి వీడియో అయితే ఎండ్ చేస్తా. పార్ట్ 2లో రెడీ అయ్యి కూర్చుంటా, వీళ్ళకి మామూలుగా ఉండదు. చూసేద్దాం వీళ్ళు పార్ట్ 2లో. ఓకే, ఇప్పుడు పార్ట్ 1 చూద్దాం ముందు. అదేంది నీడ, ఆ నీడ చూద్దాం పండి. సరే నీడ ఏంది ఇది? గ్రానీ రూమ్ అనుకుంటా. ఇదేంది ఇది? ఓ బాత్రూమ్ ఇది. గ్రానీ ఇక్కడే కూర్చునింది, జియా బాత్రూమ్. ఒరే ఒరే గ్రానీ వచ్చేసింది, గ్రానీ. ఒరే ఈ గ్రానీ చల్లంగా ఉండ ముసలిదేనాయాలి. ఒరే గ్రానీ ఏంది ఇది నల్లగా? అరే ఏంది గాయస్ ఇక్కడ కట్టి పడేశారు. బా నొక్కుతున్నారు ఈ ముసలోళ్ళు వీళ్ళకి. నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది. నేను కూడా ఇక్కడ పెట్టి నొక్కేస్తాను గాయస్. వీళ్ళకి ఉంటుంది నెక్స్ట్ పార్ట్లో గేమ్ ఓవర్. వీళ్ళకి ఉంటుంది గాయస్ నెక్స్ట్ పార్ట్లో, మామూలుగా ఉండదు. మీకు నెక్స్ట్ పార్ట్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి గాయస్. Okay, bye bye.